లోకేశ్వరం మండలంలోని రాయపూర్ కాలనీ ఉంది కదా, అక్కడ ఉన్నటువంటి బీరప్ప ఆలయంలో అక్కడ కొంతమంది దుండగలు అక్కడ వెళ్ళి దౌర్జన్యంగా అక్కడ ఉన్నటువంటి ఆ గుడిని కొంతమంది ధ్వంసం చేయడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి నారాయణరావు పటేల్ గారు హుటాహుటిన రాయపూర్ కాలనీకి వెళ్ళి అక్కడ జరిగినటువంటి సంఘటనను చూడడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ దుండగులు ఇలాంటి పవిత్రంగా ప్రార్థించే పూజించే ఈ బీరప్పను అక్కడ కొంతమంది దుండగులు ఈ విధంగా ఆ ఆలయాన్ని ధ్వంసం చేయడం సరికాదు. అదేవిధంగా వెంబడే వాళ్ళకందరికీ తగిన బుద్ధి చెప్పే విధంగా మన సిఐ గారితో, ఏఎస్పీ గారితో, ఎస్పీ గారితో మాట్లాడతానని వెంబడే అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి మన నారాయణరావు పటేల్ గారు ఫోన్ చేసి ఈ పరిస్థితిని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా వెంబడే ఆ దుండగులను పట్టుకొని కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం ద్వారా కానీ అక్కడ ఉన్నటువంటి ఎస్పీ మేడము అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా చేపిస్తానని కూడా వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ ఆలయానికి జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా సరిచేసే విధంగా, అదేవిధంగా సమకూర్చే విధంగా, న్యాయం జరిగే విధంగా కృషి చేస్తారని అక్కడ తెలపడం జరిగింది. ఇంత రాత్రి అయినా కూడా నారాయణరావు పటేల్ గారు ఊరు ఊరు వాడవాడ గల్లి గల్లి ఈ విధంగా తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి బీరప్ప టెంపుల్ దాదాపు ఊరికి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండి అక్కడ ఒక పొలంలో ఉన్నటువంటి ఆలయంలో ఈ విధంగా రాత్రిపూట కూడా వెళ్ళి అక్కడ జరిగినటువంటి సంఘటనను ఈ విధంగా ఎస్పీ గారితో అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఇంత టైం అయినా కూడా ఈ రాత్రి వేళలో మా కోసము నారాయణరావు పటేల్ గారు వచ్చిండ్రు కాబట్టి మాకు ధైర్యం వచ్చిందని వాళ్ళందరూ ధైర్యంగా ఉన్నారన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగా మన మాజీ ఎంపీపీ నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్ర గారు, సుధీర్ రెడ్డి గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సార్ నమస్తే. ఇది కాండ్లీ ఏం సంగతి సార్? కాండ్లీకి వచ్చిన నేను తీసుకున్నారా?
ఆహా, కానీ.
కొంచెం చూడండి, మీ ఎస్ఐ మీద నమ్మకం ఉంది అంటే ఎందుకోసం అంటే మళ్ళీ ఇది పాకి పాకి అంత మన మీ మన ఏరియా తెలుసు కదా మీకు ఎట్లా ఉంది. ఈ అనవసర ప్లాన్ ప్లాన్గా చేసి అనవసరంగా మీ మీరు స్పెషల్గా దృష్టి పెట్టి నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడతా. చేసిందా అంటే ఇది చిలికి చిలికి పోయి మళ్ళీ దీన్ని వేరే రకం కూడా ఎంత తొందరగా మనం ఫాస్ట్ చేస్తే అంత మంచిగా ఉంటుంది. మీరు చెప్ప వాళ్ళ మీద నమ్మకం ఉంది ఎస్ఐ మీద, మీరే కంటిన్యూ ఫాలోఅప్ చేయండి. మంచి మంచి ఎస్పీ కూడా మాట్లాడతాం. హలో అమ్మ, అమ్మ నమస్తే, బాగున్నారమ్మ అందరూ? అదేంటి నేను కాండ్లీకి వచ్చిందమ్మ ఇక్కడ. అది అనవసరంగా ఎంత తొందరగా అంత తొందరగా మనం డిటెక్ట్ చేస్తే బాగుంటుంది, లేకపోతే అన అంటే మీకు అర్థమైంది కదా ఈ సిచ్యువేషన్. కొంత మీరు దృష్టి పెట్టండి పర్సనల్. ఈ ఈ ఈ ఎస్ఐ మీద నమ్మకం లేపా.
మీరు మీరు కొంచెం స్పెషల్ దృష్టి పెట్టండి. ఓకే. ఏదేమైనప్పటికీ మన భావనలు దెబ్బతినే వాళ్ళకు, అటువంటి దుష్ట శక్తులకు కఠినంగా ప్రభుత్వం శిక్షిస్తుంది. మరి ఇప్పుడు నేనే మీ భూమన్న ఉన్నారు, సుదర్శన్ రెడ్డి ఉన్నారు, మన నారాయణ రెడ్డి ఉన్నాడు, నర్సారెడ్డి ఉన్నారు, గ్రామస్తులందరి ముందర ఎస్పీ గారికి సిఐ గారికి మాట్లాడడం జరిగింది. తక్షణమే ఏ రకంగా అయితే వాళ్ళకు పట్టి చట్టం ముందర దోషులుగా నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పడం జరిగింది. ఒకవేళ ఎస్పీ గారు సిఐ గారికి కొన్ని రోజులు మనం సమయం ఇద్దాం. వాళ్ళు ఒకవేళ తగు చర్య తీసుకోకపోతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే హోంశాఖ ఉంది, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, డీజీపీ జితేందర్ గారు ఉన్నారు, మన దగ్గరనే ఏఎస్పీ పనిచేసి మన ఏరియా మొత్తం ఆయనకు అవగాహన ఉంది. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటికీ ఏదేమైనా ఈ సంఘటనను మేము తీవ్రంగా మా అందరి నాయకుల తరఫున, కుర్మ సంఘం తరఫున, కాండ్లీ గ్రామం తరఫున, లోకేశ్వరం మండలం మరి ముదోల్ నియోజకవర్గ ప్రజల తరఫున ఖండిస్తున్నాం. తప్పకుండా దోషులకు శిక్ష పడే విధంగా మనమందరం ప్రయత్నం చేద్దాం. మీరందరూ ఎవరైనా తెలిసి ఉంటే ఏదైనా క్లూ పోలీసు వాళ్ళకు మీరు సహకరించండి. పోలీసు వాళ్ళు తప్పకుండా చర్య తీసుకుంటారు. ఇప్పుడు కూడా మన ఎస్పీ సిఐ గారు నాకు ప్రామిస్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి ఆ కేసు మానిటర్ చేయమని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా వాళ్ళు చేస్తారు. ఏదేమైనప్పటికీ దేవునికి జరిగిన నష్టము పూడ్చని నష్టం. మనం అందరం కలిసి మళ్ళా కల్పిట్స్కు పట్టుకున్న తర్వాత అక్కడ గుడికి మంచిగా మరమ్మతులు చెప్పుకు చేసుకుందాం. అంతేకాకుండా మీరు ఒకవేళ తొవ్వ ఇస్తే దానికి బ్రహ్మాండమైన సీసీ రోడ్ ఎన్ఆర్జిఎస్లా మీ గ్రామస్తుల సహకారంతో అక్కడ అది పోతే ఇప్పుడు చూసిన నేను బాధ ఉంది. ఆ రోడ్డు తప్పకుండా మనం చేసుకుందాం వచ్చే ఎన్ఆర్జిఎస్లో. ఏదేమైనప్పటికీ ఈ సంఘటన చాలా దురదృష్టకరం. తప్పకుండా వీరన్న దేవుడు ఉన్నాడు, పట్టిస్తాడు దోషులకు, తప్పకుండా శిక్ష పడుతుంది. మరి మీరు కూడా ఎలాంటి క్లూ దొరికినా సిఐకి అనుకోండి, ఎస్పీకి అనుకోండి, నాకు అనుకోండి, మీరు చెప్తే నేను తప్పకుండా చెప్తాను. మీరు భయపడకుండా, లేదు వాడి పేరు చెప్తే ఏమవుతుందో, వీడి పేరు చెప్తే ఏమవుతుందో, మరి దీంట్లో పోతే ఏమవుతుందో అట్లా అనుమానం కలగకుండా మీరు ధైర్యంగా ఉండండి. ఎవరికి కూడా గుడిలో కుకిల్చినోడు అనుకోండి, దానికి నష్టం చేసిన వాళ్ళకి ఎవ్వరు కూడా దేవుడు ఉంచడు. వాళ్ళకు సరి అయిన శిక్ష సరి అయిన దొరుకుతుందని. మరి మీ ఆవేదనలో కూడా మేమందరము మండల నాయకులు మేమందరం పాల్గొంటాం. కుర్మ సంఘాల వాళ్ళ ఎంబడి వాళ్ళు కూడా మా ఎంబడి ఒకప్పుడు పూర్తిగా మద్దతుగా నేను ఉన్నప్పుడు కుర్మ సంఘం వాళ్ళది ఎంత తారీఫ్ చేస్తే ఎంత తారీఫు, దానికి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు పెట్టింది. ఎవ్వరు కూడా దానికి అది నాకు గుర్తున్నది. నేను ఎందుకంటే నేను గుర్తుపట్టుకునే మనిషి. మరి కొన్ని నా కారణాలతో నా
యాదించుకున్నారు సార్ మీరు, యాదించుకున్నారు సార్, గుర్తుపట్టారు.
గుర్తుపట్టకుండా రాసింది కార్యాలయం పేరే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాసింది.
ఇక్కడ రాసింది అవును సార్.
ఎప్పుడు మీ కుర్మాలతో నేను తప్పకుండా, మీరు కూడా ఏదేమైనప్పటికీ మనం దీనికి శిక్షించి నా ద్వారా మీకు ఏం సాయం కావాలో తప్పకుండా నేను సాయం అందిస్తాను. మీకు కుర్మ సంఘ పెద్దలందరికీ, కుల సోదరులకు అందరికీ కుర్మ సంఘ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.